Good morning all of you. ఇవాళ నేను చేపల పులుసు ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. లక్కీ ఏంటంటే ఈ చేప కూడా మా చెరువులో పట్టిందే. ముందుగా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. సాధారణంగా చాలా మంది మెంతులు వేసుకోవడం అనేది చేయరు, కానీ ఆ మెంతుల వల్ల టేస్ట్ వస్తుంది అనమాట. మెంతులు వేసాను. కానీ నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో రెడీ చేసుకున్నాను. ఇది ఉల్లిపాయలది, అలాగే చేపల్లో ఉప్పు, కారం, పసుపు వేసాను. వేసి వీటిని ఇలాగా వేసుకొని ఇక్కడ కాసేపు ఇక్కడ పెట్టుకుంటాను. ఇది పేస్ట్, అలాగే దీనికి సంబంధించిన మిరపకాయలు, కారం, పసుపు, ఉప్పు, చింతపండు పులుసు, ఇవన్నీ కూడా ధనియాల పొడి, ఇవన్నీ రెడీ చేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు మనం వేపాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అంటే పచ్చి వాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసి దీన్ని కూడా మనం ఇలా తిప్పుకోవాలన్నమాట. సాధారణంగా మిరియాలు బిర్యానీలో వేస్తారు, కానీ ఫర్ టేస్ట్ కొన్ని, ఎక్కువ కాదు, లిమిట్గా మిరియాలు కూడా వేయాలి. ముక్కలు మనం ఇలాగా వేసుకుని ఈ లోపల మనం చింతపండు తీసుకొని చింతపండు పులుసు వేస్తాను. అంటే ముక్కలు కొంచెం మునిగేటట్టు మనం వేసుకోవాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ధనియాల పొడిని మనం జల్లుకోవాలి. మధ్యలో ఒకసారి మనం మూత తీసి ఇలాగా కింద అంటుకోకుండా ఉంటుంది, అలా తిప్పాలి. ముక్కలు విరగకుండా మనం జాగ్రత్తగా తిప్పాలన్నమాట. చేపల కూర రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇప్పుడు ఇది బ్రౌన్ రైస్లో మనం ఇది తింటే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఆల్సో మీకు తెలుసు, కనీసం చేపలు వారానికి 2 సార్లు అయినా తింటే హార్ట్కి మంచిది అండ్ ఆల్సో బ్రెయిన్కి మంచిది. Okay, thank you.